ఏం డ్రైవర్ బాబు కారులోంచి స్పీడ్ గా దిగారు మీకంటే స్పీడ్ గా అమ్మగారు ఏంటి స్వీట్ ల్యాండ్ కాపురంలో కారం చల్లడానికి తలదూచద్దు వంటవాడి వంటవాడు ఎంత ఉండు రే నువ్వు డ్రైవర్ ఏమో గాని నేను వంట వాడిని కాదురా ఈ ఇంటో ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను ఓహో వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు టైటానికి టచ్వాల్సిందే ఇప్పుడేంటి లాభం ఏంటండి ఎప్పుడో చెప్పాను ఆ ఎర్ర పిల్ల నీ పంప ముంచుతుంది అని నా మాట విన్నావా వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటే నా మాట కొట్టి మారేశావు లేదు మించిపోయిందేవలేదు ఇంత వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావేవ్వకుండా జాగ్రత్త పడు అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో నీ ఆయన లేవగానే నిలదీసి అడుగు ఏడిస్తే మగాళ్ళు లొంగరు ఎదిరించాలి అప్పుడే మన దారిలోకి వస్తారు అర్థమైందా